Hi, hello, welcome to Maguva channel. ఎన్నో ఎదురు దెబ్బలు, తొలి ప్రయత్నంలోనే సివిల్స్లో 5వ ర్యాంక్ సాధించింది srushti deshmukh. ఈమె సక్సెస్కు మనం ఫిదా అవ్వాల్సిందే మరి. ప్రతి ఒక్కరి సక్సెస్ వెనుక ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అనుభవించిన వాళ్లకు తప్ప మిగతా వాళ్లకు దాని వెనుక ఉన్న కష్టమేంటో తెలీదు. అలా తన కష్టం తనలో తాను తన కష్టంతో ఎదిగి ప్రశంసలు పొందడంతో పాటు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది srushti deshmukh. సివిల్స్ పరీక్షల్లో తొలి ప్రయత్నంలోనే ఆల్ ఇండియా స్థాయిలో 5వ ర్యాంక్ను సాధించింది సృష్టి. బీటెక్ చదివిన సృష్టి తన సక్సెస్ స్టోరీతో మన ముందుంది. అనేక మంది ప్రశంసలు అందుకుంటుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె ప్రజలకు న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తున్నా అంటుంది సృష్టి. అదే సమయంలో అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఏమాత్రం వాళ్లకు అండగా ఉండకుండా చుక్కలు చూపించేస్తుంది. చాలా సందర్భాల్లో సృష్టి పేరు సోషల్ మీడియాలో మనం వినే ఉంటాము. ఆమె పేరు సోషల్ మీడియాలో మారుమోగింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్కు చెందిన సృష్టి ఇంటర్ పరీక్షల్లో 93.4% మార్కులు సాధించింది. భోపాల్లోని లక్ష్మీనారాయణ కాలేజ్లో ఆఫ్ టెక్నాలజీలో కెమికల్ ఇంజనీరింగ్లో బీటెక్ చదివిన సృష్టి జేఈఈ పరీక్షల్లో ఫెయిల్ అయినా తాను యూపీఎస్సీ పరీక్షల్లో సక్సెస్ సాధిస్తానో లేదో అని కంగారు పడింది. అయితే ఎంతో కష్టపడి సాగించిన ప్రిపరేషన్ వల్ల ఆమె సులువుగానే లక్ష్యాన్ని సాధించేసింది. కష్టంతో ప్రయత్నిస్తే ఆలస్యంగా అయినా సక్సెస్ దక్కుతుందని సృష్టి సక్సెస్ స్టోరీతో మనకి అర్థమవుతుంది. కెరీర్ పరంగా సక్సెస్ సాధించిన తర్వాత ఐఏఎస్ అధికారి డాక్టర్ నాగార్జున్ బి గౌడ్ను ఆమె పెళ్లి చేసుకుంది. రేయింబవళ్ళు కష్టపడితే మనలో మైనస్లను కూడా ప్లస్లుగా మార్చుకోవచ్చని ఆమె సక్సెస్ స్టోరీతో తెలుస్తోంది. srushti deshmukh కెరీర్ నేటిజన్లకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది. సృష్టి దేశ్ముఖ్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంతమంది యువకులు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు.
హలో, నేను స్వాతి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మగువా టీవీ.